Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం గురించి, అనగా ఆయన మొదటి రాకడ గురించి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక గురించి, లేదంటే ఆయన మొదటి రాకడ గురించి కేవలము సువార్తల్లో మాత్రమే ఉంది అని మనం అనుకోవడానికి లేదండి. యేసుక్రీస్తు వారి రాకడ గురించి బైబిల్లోని కొత్త నిబంధనలోని ఇతర ప్రదేశాల్లో కూడా ఉంది. అందులో ఒక వాక్య భాగము మనము ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో మనం చూడవచ్చు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో మరి అనేక విషయాలు ఆయన రాకడ గురించి అపొస్తలుడైన పౌలు గారు ప్రస్తావించారు. అయితే అందులో మరి ఒక ముఖ్యమైనటువంటి లేఖన భాగాన్ని నేను చదువుతున్నాను. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలు నేను చదువుతున్నాను. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునుగా చేసుకొనెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి రాకడ గురించి మనం నేర్చుకుంటున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని మనం ఇక్కడ ధ్యానించుకుందాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారి మనస్సు గురించి ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు. యేసు ప్రభువారి యొక్క మనస్సు ఎలాంటిది, ఎలాంటి మనస్సు ఆయన కలిగి ఉన్నాడు, ఎలాంటి మనస్సు ఆయన కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన ఈ లోకానికి మనుషుడిగా వచ్చాడు అనే విషయాన్ని మనము చూద్దాం. ఇక్కడ అంటున్నాడు, మరి ఆయన యొక్క మనస్సు ఎలాంటిదంటే నిజంగా ఎంత తగ్గింపు కలిగినటువంటి మనస్సు, ఎంత మరి వినయము కలిగినటువంటి మనస్సు, ఎంత హ్యూమిలిటీ అంటే ఆయన తండ్రితో సమానంగా ఉన్నాడు అనే విషయము మరి మనం ఇక్కడ చూస్తున్నాం. తండ్రితో సమానంగా ఆరాధించబడుతున్నాడు, తండ్రితో సమానంగా మరి తండ్రితో సహవాసం కలిగి ఉంటున్నాడు, తండ్రితో పాటుగా మరి మరి ఆ యొక్క పరలోకంలో మరి ఆ యొక్క అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో ఆయన ఉన్నాడు. కానీ దానిని విడిచిపెట్టడానికి ఆయన సిద్ధపడ్డాడు. ఆయనకున్నటువంటి మహిమను పక్కన పెట్టాడు, ఆయనకున్నటువంటి అధికారమును పక్కన పెట్టాడు, ఆయనకున్నటువంటి ఆ యొక్క హోదాని గౌరవాన్ని పక్కన పెట్టి ఒక మానవుడిగా మరి ఒక శిశువుగా ఈ లోకానికి రావడానికి ఇష్టపడ్డాడు అని అంటే ఆయన నిజంగా ఎంత మంచి మనస్సు కలిగి ఉంటున్నాడు, ఎలాంటి త్యాగపూరితమైనటువంటి మనస్సు ఆయన కలిగి ఉంటున్నాడు. ఆయన మనుషుల కొరకు త్యాగము చేయడానికి ఆయన సిద్ధపడ్డాడు.
తన యొక్క మహిమను త్యాగం చేయడానికి, తన ఘనతను త్యాగం చేయడానికి, తనకున్నటువంటి అధికారంను త్యాగం చేయడానికి, తనకున్నటువంటి సుఖ సౌఖ్యాలను త్యాగం చేయడానికి, తనకున్నటువంటి హోదాను త్యాగం చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎందుకోసమంటే ఎందుకోసమంటే ఆయన మానవులమైనటువంటి నిన్ను నన్ను ఆయన ప్రేమించాడు కాబట్టి, మానవులమైనటువంటి నిన్ను నన్ను రక్షించడం కొరకు తను మరి తన యొక్క సమస్త ఆధిక్యతలను ఆయన పక్కన పెట్టి మరి ఆయన త్యాగపూరితమైనటువంటి ఒక మనస్సు కలిగి ఈ లోకానికి వచ్చాడు. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి క్రిస్మస్ జరుపుకుంటున్నటువంటి మనము యేసు క్రీస్తు వారి యొక్క మనస్సును ఎరిగిన వారంగా ఉన్నామా? క్రిస్మస్ జరుపుకోవడం అని అంటే మరి మన గురించి మనమే ఆలోచిస్తున్నామా? అంటే నేను ఏ డ్రెస్సులు వేసుకోవాలి, నేను ఏ విధంగా ఎంజాయ్ చేయాలి, నేను ఏ విధంగా పార్టీ చేసుకోవాలి, నేను ఏ విధమైనటువంటి ఫుడ్ నేను మరి వండుకోవాలి, లేదంటే సిద్ధపరచుకోవాలి అనేటువంటి అనేటువంటి ఇలాంటి ఆలోచనలతో మాత్రమే మనం ఉన్నామా? మరి యేసు క్రీస్తు వారి వంటి మనస్సు కలిగిన వారమైన వంటి మనము అలాంటి మనస్సు కలిగిన వారమై మరి ఇతరుల గురించి ఆలోచించి, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజల యొక్క రక్షణ గురించి ఆలోచించి, మన యొక్క రక్త సంబంధికుల యొక్క రక్షణ గురించినటువంటి ఆలోచన కలిగిన వారమై మరి మనము త్యాగం చేయడానికి, మనము మరి తగ్గించుకోవడానికి మనం ఇష్టపడుతున్నామా? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. త్యాగము లేకుండా ప్రేమ లేదు, తగ్గింపు లేకుండా ప్రేమ లేదు, సహనం లేకుండా ప్రేమ లేదు. కాబట్టి యేసు క్రీస్తు వారు మరి అంతగా మనల్ని ప్రేమించారు. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని వదిలిపెట్టి యేసు క్రీస్తు వారు ఈ మట్టి లోకానికి వచ్చాడు. ఒక మానవుడిగా వచ్చాడు, ఒక శిశువుగా వచ్చాడు, ఒక పశువుల పాకలో ఆయన జన్మించాడు. మరి చిన్న శిశువుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన మరి నిజంగా ఎంత గొప్ప త్యాగశీలుడు, ఎంత గొప్ప మంచి మనస్సు యేసయ్య కలిగి ఉన్నాడో, ఎంత గొప్ప వినయము, ఎంత గొప్ప తగ్గింపు యేసయ్య కలిగి ఉన్నాడో అనే విషయాన్ని మనము మరి చూసి అలాంటి మనస్సు మనకివ్వమని దేవుణ్ణి మనం వేడుకుందాం. అలాంటి ఒక త్యాగపూరితమైనటువంటి హృదయము, త్యాగపూరితమైనటువంటి ఒక మనస్సు, త్యాగపూరితమైనటువంటి ఒక జీవితము యేసయ్య మనకు అనుగ్రహించినట్లుగా మనము యేసయ్యను వేడుకుందాం. అలాంటి త్యాగపూరితమైనటువంటి మరి సేవ, అలాంటి త్యాగపూరితమైనటువంటి ఒక జీవితం మనం జీవించడానికి మరి దేవుడు మనల్ని బలపరిచి నడిపించినట్లుగా మనం యేసయ్యను వేడుకుందాం. దేవుడి మాటల చేత మనలందరినీ కూడా దర్శించి, దీవించి, ఆశీర్వదించి, బలపరిచి నడిపించునుగాక. Amen. God bless you. God bless you. Take care.